పర్ఫెక్ట్గా సెట్ అయింది. గీ ఫ్లేవర్ తగులుతుంది, పుదీనా ఫ్లేవర్ తగులుతుంది, అలాగే మనం పచ్చిమిర్చి చేసాం కదా, ఆ ఘాటు కూడా పర్ఫెక్ట్గా ఉంది. 2 మినిట్స్లో 2-3 మినిట్స్లో మొత్తం రెడీ అయిపోద్ది. తినేద్దాం. Let's continue. Hi friends, weekend ప్రయాణానికి స్వాగతం. రోజు నేను రెగ్యులర్ డైట్గా తీసుకుని ఆ స్ప్రౌట్స్ అవన్నీ తినేసరికి నాకు కొంచెం ఈ రోజు ఏదో స్పైసీగా తినాలనిపించింది. కానీ స్పైసీగా కూడా డైట్ ఫాలో అయ్యేటప్పుడు స్పైసీ ఫుడ్ తినకూడదు కాబట్టి స్పైసీలో కొంచెం హెల్తీగా తిందామని చెప్పి ఆయిల్ యూస్ లేకుండా గీతో ఈరోజు వెజిటేబుల్ కిచడీ చేసుకున్నాను. చూడండి ఒకసారి. క్యారెట్స్ తీసుకున్నాను, అలాగే బీట్రూట్ తీసుకున్నాను, అలాగే బఠానీ తీసుకున్నాను, గ్రీన్ బఠానీ. ఇవి షాపుల్లో అమ్మే బఠానీ కాదు, మనకు మార్కెట్లో కాయలు తీసుకున్నాను. చూడండి, ఈ కాయలు తీసుకుంటే హెల్దీ అనమాట. షాపుల్లో బఠానీ కలర్ వేస్తారు. అలాగే ఒక 20 పీసెస్ అలా మిల్ మేకర్ తీసుకున్నాను. ఇంకా కొన్ని చాప్డ్ ఆనియన్స్, ఇంకా ఆలు కూడా కిచడీలో చాలా బాగుంటుంది. ఫ్లేవర్ ఏంటంటే పుదీనా ఫ్లేవర్తో చేస్తున్నాను. ఫుల్ వీడియో మొత్తం ఎండింగ్ వరకు చూడండి. ఈ ప్రిపరేషన్ మొత్తం వీడియో పెడతాను మీకు. చాలా మంచి హెల్దీ రెసిపీ, విత్ ఇన్ 2 మినిట్స్లో రెసిపీ కంప్లీట్ అయ్యేలాగా మీకు అందరికి ప్లాన్ చేస్తాను. ఓకేనా? వెజ్ కిచడీ చేసుకునే ముందు మనం అన్ని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇది ఆనియన్స్ చేసాను ఆల్రెడీ. ఇంకా కొంచెం లైట్గా ఓన్లీ జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు బీట్రూట్ అండ్ క్యారెట్ కూడా వేసేసుకున్నాము. ఇదంతా గీతోనే చేస్తున్నాం, లైట్గా గీ వేసి. ఇప్పుడు మిల్ మేకర్ వేసేసుకుందాం. మంచి స్మెల్ వస్తుంది మిల్ మేకర్ వేసిన తర్వాత. లైట్గా ఈ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసాం కదా, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. తర్వాత బఠానీ వేసేసుకుందాం. బఠానీ వేసి కూడా తిప్పుకుందాము. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత 1 or 2 minutes అలా ఏం చేసుకుని మనం తర్వాత ఆలు కూడా వేసేసేయాలి. ఇక ఆలు పీసెస్ వేస్తున్నాను.
చూడండి, చూడడానికి ఎంత బాగుందో, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఒక 2 మినిట్స్ అలా మనం మగ్గనివ్వాలి వీటిని. 2 మినిట్స్ మగ్గిన తర్వాత కొంచెం మనం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం సాల్ట్ మొత్తం కలిసేలాగా కలుపుకొని, సాల్ట్ మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత ఇంకో 2 మినిట్స్ మనం లిడ్ పెట్టేసేసుకుని మగ్గనిస్తే ఇంకొంచెం బాగా స్టీమ్ అవుతుంది అన్నమాట. 2 మినిట్స్ అలా ఉంది. ఇదంతా రెడీ అయిపోవచ్చింది, ఇంకా 2 మినిట్స్లో కంప్లీట్ అయిపోద్ది. సో ఇది రెడీ అయిపోయేలోపు మనం పుదీనా ఫ్లేవర్తో చేస్తామని చెప్పాం కదా, ఒక 4-5 పచ్చిమిర్చి తీసుకున్నాము, అలాగే కొన్ని పుదీనా కూడా తీసుకున్నాం అన్నమాట. ఇవి మిక్సీ చేసుకుని రెడీగా పెట్టుకుని ఫ్లేవర్ యాడ్ చేసుకోవాలి. మనకి ఇదంతా ప్రిపరేషన్ అంతా రెడీ అయిపోయింది. పుదీనాతో పచ్చిమిర్చి చేసుకున్న రెసిపీ ఉంది కదా, ఆ రెసిపీని మనం దీంట్లో యాడ్ చేసుకుందాం. చేసుకుని స్లోగా ఇలా మొత్తం మనం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. 2 మినిట్స్ ఇది మగ్గిన తర్వాత మనం దాంట్లో రైస్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సోక్ చేసిన రైస్, పెసరపప్పు కూడా యాడ్ చేసాం మేము, అది దాంట్లో యాడ్ చేసేసుకోవాలి. మొత్తం యాడ్ చేసేసుకుని మనం మిక్స్ చేసుకోవాలి ఆ ఫ్లేవర్ అంతా. ఈ మసాలా అనేది మొత్తం రైస్కి పట్టాలి. ఇలా మిక్స్ అయ్యేలాగా మొత్తం కలుపుకోండి నీట్గా ఒకసారి. దీంట్లో స్పైసీనెస్ కోసం నేనైతే పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను, మీరు కావాలంటే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి ఫ్లేవర్ అంటే చాలా న్యాచురల్గా టేస్టీగా ఉంటుంది అనమాట. చూడండి, ఇలా స్లోగా మిక్స్ చేసుకుని కొంచెం 2-3 మినిట్స్ మనం అలానే ఉంచి పెట్టాలి. ఈ మిక్స్ అంతా రెడీ అయిన తర్వాత మనం ఇదంతా తీసుకుని రైస్ కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. కిచడీ కానీ పలావ్స్ కానీ వెజ్ పలావ్స్ కానీ కుక్కర్లో యాడ్ చేసుకుని చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మొత్తం మనం రైస్ కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. మొత్తం రెడీ అయిన ప్రిపరేషన్ మొత్తం కూడా మొత్తం కంప్లీట్ కుక్కర్లో యాడ్ చేసేసుకోండి. ఇది ఇలా జరుగుతూ ఉండగానే మీరు కొన్ని వేడి నీళ్ళు రెడీగా పెట్టుకోవాలి. వేడి నీళ్ళు రెడీగా పెట్టుకుని ఆ వేడి నీళ్ళు అనేవి దీంట్లో యాడ్ చేసుకోవాలి. చాలా స్పీడ్గా కుక్ అయిపోద్ది అలా. ఇదిగో వేడి నీళ్ళు కూడా మేము రెడీగా పెట్టుకున్నాం చూడండి. ఆ వేడి నీళ్ళు తీసుకొచ్చి ఈ కుక్కర్లో యాడ్ చేసేసి 3 విజిల్స్ వరకు ఉంచి పెడితే మనం వెజ్ పలావ్ వెజ్ రెడీ. ఈ బౌల్తో మనం హాఫ్ రైస్ తీసుకున్నాము, ఈ బౌల్లో సగం తీసుకున్నాము. సో 1.5 బౌల్ వాటర్ తీసుకుని దీంట్లో యాడ్ చేసేసుకోవాలి.
వేడి నీళ్ళు తీసుకోండి. వేడి నీళ్ళు తీసుకుంటే ఏంటంటే ఈజీగా కుక్ అవుతుంది. కుక్కర్లో కూడా వాటర్ యాడ్ చేసేసాము. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి కంప్లీట్గా ఇలా మనం మొత్తం కలిపేసేసేసి కుక్కర్కి మూత పెట్టేసేసేస్తే 3 విజిల్స్ తర్వాత ఓపెన్ చేస్తే మన yummy yummy veg pulao, veg khichdi ready. Salt సరిపోనంత వేసుకోండి. సాల్ట్ తగ్గిద్దేమో అనిపించింది, అందుకని నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. అందరూ వెజ్ పలావ్స్లో కానీ వెజ్ బిర్యానీస్లో కానీ గీ ఎండింగ్లో యాడ్ చేస్తారు. అలా కాకుండా ఇప్పుడే యాడ్ చేస్తే రైస్ మొత్తానికి ఫ్లేవర్ పడుతుంది. ఆ గీ యాడ్ చేసుకోండి. ఈ గీ ఏంటంటే మనకి ఊర్లో అమ్ముతారు కదా ఆ గీ, బయట కొన్న గీ కాదు, గిద్దలో అమ్ముతారు కదా, ఒక గిద్ద రెండు గిద్దలు అని అలా తీసుకొచ్చిన గీ అనమాట. చాలా న్యాచురల్ గీ, హెల్తీకి కూడా చాలా మంచిది, గుడ్ ఫ్యాట్ గీ. చాలామంది గీ తింటే ఫ్యాట్ వస్తుందేమో అనుకుంటారు, కానీ చాలా మంచి గీ తింటే మంచి ఫ్యాట్ వస్తుంది. మొత్తం ఈ ప్రిపరేషన్ అంతా రెడీ అయిపోయిన తర్వాత ఒక్కసారి మనం మూత పెట్టేటప్పుడు సాల్ట్ చెక్ చేద్దాము. పర్ఫెక్ట్గా సెట్ అయింది. గీ ఫ్లేవర్ తగులుతుంది, పుదీనా ఫ్లేవర్ తగులుతుంది. అలాగే మనం పచ్చిమిర్చి చేసాం కదా, ఆ ఘాటు కూడా పర్ఫెక్ట్గా ఉంది. 2 మినిట్స్లో 2-3 మినిట్స్లో మొత్తం మనం మొత్తం రెడీ అయిపోద్ది. తినేద్దాం. Let's continue. మూత పెట్టేస్తాను. 3 విజిల్స్ వరకు దాన్ని మనకు కనిపించొద్దు. ఈలోపు మీ మంచి పనులన్నీ మీరు చేసేసుకోండి. మన బిర్యానీ రెడీ అయిపోయింది. ఇలా ఆవిరి మొత్తం పోయిన తర్వాత మనం లిడ్ ఓపెన్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మొత్తం బిర్యానీ అంతా రెడీ అయిపోయింది. ఈలోపు నేను వెళ్ళి స్నానం చేసి వచ్చేసాను. బిర్యానీ ఎలా ఉందో చూద్దాం చూడండి. వెజ్ పలావ్, veg biryani ఏదైనా పేరు పెట్టుకోవచ్చు, వెజ్ కిచడి ఎలా అయినా. ఇంకా చూడండి ఎలా ఉందో, పొగలు వస్తుంది, చూద్దాం ఎలా ఉందో, టేస్ట్ చేద్దాము. తీస్తుంటేనే నోరు ఊరుతుంది. ఎంజాయ్ పండుగ. బిర్యానీ వేసుకున్న తర్వాత కొంచెం మనం వైట్ గోంగూర ఉంటుంది కదా, వైట్ గోంగూర పచ్చిమిర్చి చేసాము పికిల్ లాగా. అలాగే నెక్స్ట్ చుక్కకూర, దీంట్లో చుక్కకూర యాడ్ చేసుకుంటున్నాం. చూడండి మనం పలావ్ అంతా అయిపోయింది కదా, ఎలా ఉందో టేస్ట్ చేద్దాము. చూడండి ఫస్ట్ ప్లెయిన్గా టేస్ట్ చేద్దాము. బా ఎంత బాగుందండి ఫ్లేవరు. చెప్పాను కదా చుక్కకూర చేసాము, చుక్కకూరతో కూడా టేస్ట్ చేద్దాం.
రైస్ని చుక్కకూర డామినేట్ చేస్తుంది, టేస్ట్ చేస్తుంది. ఇప్పుడు తెల్ల గోంగూర అని చెప్పారు కదా, తెల్ల గోంగూర పచ్చడితో చూద్దాం. తెల్ల గోంగూర పచ్చిమిర్చి. తెల్ల గోంగూర పచ్చిమిర్చి కాంబినేషన్ చాలా బాగుంది. ఓవరాల్గా అన్నిటికన్నా కాంబినేషన్ ప్లెయిన్ రైస్ చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. చాలా healthy food. Weekly 1 or 2 times తినొచ్చు. ఒక మంచి ఫీల్ ఉంటుంది, మంచి ఫుడ్ తిన్న ఫీల్ ఉంటుంది. నాకు చాలా చాలా బాగా నచ్చేసింది, అందుకే ఇంత మంచిగా చెప్తాను. ఫ్రెండ్స్, ఈ రెసిపీస్ మీకు నచ్చితే ఫాలో చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయాలన్నా కూడా మీ ఫ్రెండ్స్ అందరికీ, ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేసి దీనికి మినిమం లైక్స్, మినిమం కామెంట్స్ వస్తే నాకు సపోర్ట్ చేసిన ఫీలింగ్ వస్తుంది. కాబట్టి నెక్స్ట్ టైం మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. ఏదైనా మన ఛానల్లో హెల్దీ రెసిపీతో మీకు పోస్ట్ చేస్తాను. మంచిగా పిల్లలు తినొచ్చు, పెద్దవాళ్ళు తినొచ్చు, డైట్ చేసే వాళ్ళు తినొచ్చు. వీక్లీ 2 టైమ్స్ డైట్ చేయని వాళ్ళని ఎవరైనా రెగ్యులర్గా తినొచ్చు. చాలా బాగుంటుంది. Thank you.